Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 110. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అతని నుండి అలాంటి ప్రశ్న ఊహించని హారిక కళ్ళు పెద్దవి చేసి విహాన్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. తను అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా తన వైపే చూస్తున్న హారికాని విసుగ్గా చూస్తూ, ఏయ్, ఎందుకే అలా గుడ్లగూబ కళ్ళని ఇంత పెద్దగా చేసుకుని చూస్తున్నావు? ఆ గుడ్లగూబ కళ్ళతో మళ్ళీ చూస్తూ కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఈ వాటర్లో నువ్వు ఏమీ కలపలేదు కదా అని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. మళ్ళీ అతని నుండి అదే మాట రావడంతో హారిక మనసంతా చాలా బాధగా మారిపోతుంది. అంటే బావ దృష్టిలో నేను ఆఖరికి మంచినీళ్ళలో కూడా ఏమైనా కలిపే రకాన్ని అనుకుంటున్నాడా? నా గురించి బావ మనసులో మరీ ఇంత చెడు అభిప్రాయం ఉందా? ఎందుకు బావా మరీ ఇంత దారుణంగా ఆలోచిస్తున్నావు నా గురించి అని అనుకోగానే హారిక మనసు బాధగా మూలుగుతుంది. తన బాధని లోపల దాచేసి ఏమీ కలపలేదు అన్నట్టుగా తనని అడ్డంగా ఊపుతుంది. అప్పటికే ఏడుపుని ఆపడంతో హారిక కళ్ళు ఎర్రజీరాలు పులుముకున్నాయి. ప్రతి చిన్న విషయంలో విహాన్ తనని అవమానించడం, అనుమానించడం హారిక మనసు భరించలేకపోతుంది. తన చిన్నప్పటి నుంచి ఆమెకి ఇలాంటి అవమానాలు, అనుమానాలు ఎదురవనే లేదు. తన కన్నవాళ్ళు తనని ఉన్నంతలోనే సంతోషంగా చూసుకున్నారు. ఊరు వాళ్ళు కానీ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ వాళ్ళ మనసులో ఎంత కుళ్ళు, ఈర్ష, అసూయ ఉన్నా సరే హారికాని ఎప్పుడూ కఠినంగా మాట్లాడింది లేదు. ఆమెని ఏ విషయంలోనూ దూషించింది లేదు. అలాంటిది ఇప్పుడు తన బావ తన మెడలో మూడు ముళ్ళు వేసిన తరువాత అడుగడుగునా అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటే ఆమె మనసు ముక్కలవుతున్నట్టుంది. హారిక వాటర్లో ఏమీ కలపలేదు అని అడ్డంగా తల ఊపడంతో ఆమె కళ్ళల్లోకి సూటిగా చూసిన విహాన్కి ఏమనిపించిందో ఏమో కానీ ఇంకేమీ మాట్లాడకుండా ఆ బాటిల్లోని వాటర్ని గడగడా తాగేస్తాడు. విహాన్ ఇంకో అరగంట పాటు ఆ చెట్టు కింద గడిపేస్తాడు. హారిక కూడా అతని పక్కనే ఉంటుంది. కానీ ఒకరితో ఒకరు ఏమీ మాట్లాడుకోరు. ఒకరిని ఒకరు కళ్ళతో చూసుకోను కూడా చూసుకోరు. విహాన్ ఫోన్ వైపు చూస్తూ ఉండగా హారిక మాత్రం తన భవిష్యత్తు గురించి ఆలోచనల్లో మునిగిపోతుంది.
అరగంట తరువాత ఇంట్లో వంట పూర్తి చేసిన సరళగారు విహాన్ హారికలను పిలవడానికి పెరటివైపు వస్తారు. తమ కూతురు అల్లుడు ఇద్దరు పక్కపక్కనే ఉండడం చూసిన సరళగారు అసలు విషయం తెలియక వాళ్ళిద్దరి మధ్య కాస్తంత చనువు ఏర్పడింది అని ఆనందిస్తారు. వాళ్ళకి దగ్గరగా వెళ్ళడం ఇష్టం లేక దూరం నుండి, బంగారం వంట పూర్తయిపోయింది, బయట ఎండగా కూడా ఉంది కదా, ఇంకా ఇద్దరూ ఇంట్లోకి వచ్చేయండి అమ్మా, కావాలి అంటే సాయంత్రం చల్లబడ్డ తరువాత వచ్చి కూర్చుందురు గాని అని పిలుస్తారు. తల్లి అలా చెప్పడంతో హారిక విహాన్ ఏమంటాడో అని అతని వైపు చూస్తుంది. అతను ఏమీ మాట్లాడకుండా అక్కడ నుంచి లేచి ముందుకు నడవడంతో అతని ఇంట్లోకి వెళ్తున్నాడు అనుకున్న హారిక అతని వెంటే వెళ్తుంది. ముందు సరళగారు, తరువాత విహాన్, లాస్ట్లో హారిక ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు. అప్పటికే టైం 12:30 దాటింది. ఇంట్లోకి వస్తున్న విహాన్కి మొహం చేతులు కడుక్కుని రండి, భోజనం చేద్దురు కానీ అని చెప్తారు సరళగారు. ఆ మాటలు విన్న వెంటనే విహాన్ ఆవిడ వైపు చూస్తూ, అత్తయ్య ఇప్పుడు టైం 12:30నే కదా, నాకు మార్నింగ్ తిన్న ఫుడ్నే ఇంకా అరిగినట్టుగా లేదు, ఇంకాసేపు అయిన తరువాత తింటాను, మీరు తినాలి అనుకుంటే నా కోసం ఎదురు చూడకుండా తినేయండి, నేనేమీ అనుకోను. ముందు నేనే తినాలి, మీరు తినకూడదు, అలాంటి ఫార్మాలిటీస్ ఏవి మన మధ్యలో వద్దు, ఇక్కడ ఎవరి ఆకలి వాళ్ళదే అని అనుకోండి. అయినా మన ఇంట్లో మనకి ఫార్మాలిటీస్ ఏంటి చెప్పండి, ఎవరికి ఆకలి అయినప్పుడు వాళ్ళు తినాలి. నేను కాసేపు రూమ్లోకి వెళ్ళి వస్తాను, చిన్న వర్క్ ఉంది, అది చూసుకుని వచ్చి తింటాను, ఈలోపు తినాలి అనుకుంటే మీరు తినేయండి అని చిన్నగా చెప్పేసి హారిక గదిలోకి వెళ్ళిపోతాడు. విహాన్ వెనకే వచ్చిన హారిక అతను మాట్లాడిన మాటలు అన్నీ వింటుంది. ఈ బావ ఏంటో నాకు అసలే అర్థం కావడం లేదు. నా దగ్గర మాత్రం చాలా కఠినంగా మాట్లాడుతాడు, కన్నవాళ్ల గురించి కూడా చులకనగానే మాట్లాడుతాడు. కానీ అమ్మా నాన్నల ముందు కానీ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ అంత కఠినమైన గొంతుతో మాట్లాడడు. వాళ్ళతో నిదానంగానే మాట్లాడుతున్నాడు కదా, వాళ్ళ మీద ఎలాంటి కోపం, చిరాకు, అసహనం చూపించడం లేదు. మరి నా దగ్గర మాత్రం ఎందుకు అలా మాట్లాడుతుంటాడు? నా దగ్గర అలా మాట్లాడుతున్నందుకు బాధపడాలా? లేదంటే కనీసం నా తల్లిదండ్రులతో అయినా సౌమ్యంగా ఉంటున్నాడు కదా అని సంతోషించాలా? ఏంటో ఏమీ అర్థం కావడం లేదు. నా జీవితం ఎటు నుండి ఎటు వెళుతుందో, ఎప్పుడు ఎలా మారుతుందో ఏమీ తెలియడం లేదు అని నిట్టూరుస్తూ సరళగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నాన్న ఎక్కడా కనిపించడం లేదు అని అడిగింది అటు ఇటు చూస్తూ. మీ నాన్న ఇంట్లో లేడు బంగారం, పశువుల పాక దగ్గర ఉన్నాడు. ఇంతకు ముందే వాటికి మేత వేసి నీళ్లు పెట్టేసి వస్తాను అని అటుగా వెళ్ళారు అని చెప్తారు సరళగారు. ఓ అవునా, ఏంటో ఇప్పుడు నేను పని చేస్తాను అంటున్నా మీరు చెయ్యొద్దు అంటున్నారు. ఏ పని చేయకుండా ఉండాలి అంటే నాకు చాలా కష్టంగా ఉందమ్మా. కనీసం నాతో ఒక మాట చెప్పి ఉంటే ఆ పశువులకు నీళ్లు అయినా నేను పెట్టొచ్చేదాన్ని కదా అంటుంది హారిక.
కొత్త పెళ్లి కూతురు చేత పనులు చేపించడం ఏంటి బంగారం, ఎవరైనా చూస్తే నవ్విపోతారు. అయినా ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఇంట్లో పనులు కాదు, నీ భర్తకి ఎప్పుడు ఏ సమయంలో ఏం కావాలో అన్నీ తెలుసుకుని దగ్గరుండి చూసుకోవాలి. అలా భర్త గురించి అన్నీ తెలుసుకుంటూ అతని అవసరాలు అన్నీ తీరుస్తూ ఉంటేనే ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ బంధం మరి కాస్త బలంగా మారుతాయి అంటూ జీవిత సత్యాన్ని బోధిస్తారు. ఇలాంటివన్నీ మరెవరి దగ్గర అయినా అయితే జరుగుతాయేమో అమ్మా, కానీ మీ అల్లుడు గారి దగ్గర జరగవు అని మనసులో అనుకుంటుంది హారిక. పైకి మాత్రం ఏమీ మాట్లాడకుండా ఒక నవ్వు నవ్వి వదిలేస్తుంది. సరే, అల్లుడు గారికి ఏదో పని ఉందంట, తర్వాత తింటాను అని చెప్పారు. ఈలోపు తాగడానికి ఏమైనా తీసుకెళ్ళి ఇవ్వచ్చు కదా అంటారు ఆవిడ. ముందే పని మీద వెళ్ళున్నారు, ఇప్పుడు తను వెళ్ళి అనవసరంగా అతన్ని కదిలిస్తే ఎక్కడ మండిపడతాడో అనుకున్న హారిక, నేను ఇంతకు ముందుగానే అడిగాను అమ్మా, తనకు ఏమీ వద్దు అని చెప్పారు. అంతేకాదు తనకి ఏదో మీటింగ్ ఉందని కాసేపు తనని కదిలించవద్దని చెప్పారు. ఆ వ్యాపారం గురించి మనకు ఏమీ తెలియదు కదా, పాపం ముఖ్యమైన పని ఏదో చేస్తూ ఉండి ఉంటారు. అసలే ఈ పెళ్లి కారణంగా తను చేయాల్సిన పనులు ఆగిపోయి ఉంటాయి. ఇలాంటప్పుడు మనం ఊరికే ఇబ్బంది పెట్టకూడదు కదా, నువ్వే ఆలోచించమ్మా అంటుంది హారిక రూంలోకి వెళ్లకుండా ఉండడాని కోసం. కూతురు మాటలు నిజమని నమ్మిన సరళగారు కూడా, సరే అయితే నువ్వు కూడా ఇప్పుడు గదిలోకి వెళ్ళవద్దులే, ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడే ఎవరైనా కదిలిస్తే ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్తారు. అలాగే అమ్మా, నేను వెళ్ళనులే. అయినా ఈ బుజ్జి ఏంటి ఒకసారి కూడా మన ఇంటి వైపు రాలేదు, నిన్న సాయంత్రం అనగా వెళ్ళింది, ఇప్పటికి కనిపించను కూడా కనిపించలేదు అంటుంది హారిక. పిచ్చి తల్లి, కొత్తగా పెళ్ళైన జంట ఉన్న దగ్గరికి వయసులో ఉన్న ఆడపిల్లల్ని ఎవరైనా పంపిస్తారంటే మీ ఇద్దరి మధ్య తను ఉండడం బాగోదు అని బుజ్జి వాళ్ళ నానమ్మ పంపించి ఉండదు. మీరు మళ్ళీ ఊరికి వెళ్ళేలోపు వస్తుందిలే, తను ఎక్కడికి పోతుంది రాకుండా అని నవ్వుతూ అంటారు సరళగారు. హా, ఇది నిజమేలే. ఇప్పుడు బుజ్జి వచ్చినా నేను సంతోషంగా లేనని ఈజీగా కనిపెట్టేస్తుంది. అదే నేను ఊరు వెళ్ళేటప్పుడు వచ్చింది అంటే కాసేపే ఉంటుంది కనుక అంతగా పట్టించుకోదు. అలా కాకుండా ఇప్పుడు వచ్చి ఎప్పుడైనా బావ నాతో కఠినంగా మాట్లాడుతున్నప్పుడు తను కానీ వినింది అనుకో, తను బాధపడడమే కాకుండా ఒకవేళ అమ్మా నాన్న వరకు విషయం వెళ్ళింది అంటే వాళ్ళు కూడా లోపల కుమిలిపోతారు. తను ఇప్పుడు ఇంటికి రాకుండా ఉండడమే ఒక రకంగా మంచిది అనుకుంటుంది. రూమ్లోకి వెళ్ళిన విహాన్ నిజంగానే తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఒక అరగంట పాటు ఆఫీస్ వర్క్ చూసుకుంటాడు. కాసేపట్లో వస్తాను అని చెప్పేసి ఆలస్యంగా వెళితే బాగుండదు అనుకున్న విహాన్ తను చేసిన వర్క్ని సేవ్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టేసి గదిలో నుండి హాల్లోకి వెళ్తాడు.
అప్పటికే సరళగారు తను చేసిన వంటలన్నీ ఒక దగ్గర సర్దిపెట్టి విహాన్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆవిడని చూడగానే విషయం అర్థమైంది. ఇంకా ఆలస్యం చేయకుండా చేతులు కడుక్కుని వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. విహాన్ వచ్చి కూర్చోగానే ప్లేట్లో తను వండినవి అన్నీ వడ్డించి ప్లేట్ని నింపేస్తారు సరళగారు. ఆ ఫుడ్ అంతా చూసిన విహాన్ కళ్ళు తేలేస్తాడు. కానీ తనకి అంత ఫుడ్ వద్దు అని చెప్పినా సరే సరళగారు ఒప్పుకోరు అని చిన్నగా తినడం ప్రారంభిస్తాడు. వెజ్ పులావ్, నాటుకోడి కూర, పక్కన రైతా ఒక గిన్నెలో, వైట్ రైస్, పప్పు, దొండకాయ ఫ్రై, పెరుగు, ఆవకాయ సరళగారు చేసిన మెను అది. విహాన్ ప్లేట్లో వెజ్ పులావు, కోడికూర కాస్త ఎక్కువ మోతాదులో వడ్డించి ఇప్పుడు వేడిగా వేసుకొచ్చిన 4 వేడి గారెలు కూడా వేస్తుంది. వాటితో అతని ముందున్న ప్లేటు నిండిపోతుంది. ప్లేట్లో ఉన్న ఫుడ్ని చూసి కళ్ళు తేలేసిన ఆ ఫుడ్ టేస్ట్కి మాత్రం టెంప్ట్ అయ్యి మారు మాట్లాడకుండా టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తింటుంటాడు అతను. తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.